పంతొమ్మిది వందల ఐదు నాటి బెంగాల్ విభజన బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క విభజించు పాలించు విధానం మరియు వైస్రాయ్ లార్డ్ కర్జన్ యొక్క విభజన రాజకీయాలకు ఉదాహరణగా చరిత్రలో ఒక మాయని మచ్చలా మిగిలిపోతుంది. ఈ విభజన ద్వేషం ద్వారా భారతదేశంలో మత విద్వేషాలు సృష్టించడానికి మాత్రమే కాకుండా స్వాతంత్ర పోరాటంలో ప్రజలను నడిపించడానికి ప్రయత్నిస్తున్న CONGRESS బలాన్ని తగ్గించడానికి కూడా రూపొందించబడింది. బ్రిటిష్ వారు ఉపయోగించిన ఇలాంటి వ్యూహాలను ఇప్పుడు ఉపయోగిస్తున్నారు. కానీ బ్రిటిష్ వారు ఓడిపోయినట్లే ఈ రోజు అధికారంలో ఉన్నవారు కూడా అదే ఓటమిని రుచి చూస్తారు. ఆ సమయంలో CONGRESS పిలుపును అందుకుని ఈ విభజనకు వ్యతిరేకంగా నిలబడి స్వదేశీ మరియు బహిష్కరణ ఉద్యమాన్ని దేశం మొత్తం ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున కలకత్తా టౌన్ హాల్లో జరిగిన సమావేశంలో బ్రిటిష్ వస్తువులను బహిష్కరించాలనే తీర్మానం ఆమోదించబడింది. బనారస్లో గోపాలకృష్ణ గోఖలే నాయకత్వంలో జరిగిన CONGRESS సమావేశంలో స్వదేశీ ఉద్యమం అధికారికంగా ప్రకటించబడింది. స్వదేశీ వస్తువులపై దృష్టి సారించడం కేవలం గ్రేట్ బ్రిటన్ యొక్క ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడమే కాదు, దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహించడం కూడా. స్థానిక శిల్పకారులను అలాగే తయారీదారులను ఆర్థికంగా మరియు సామాజికంగా బలోపేతం చేయడం. ఇది అనేక స్థానిక వస్త్ర సంస్థలు, బ్యాంకులు, బీమా సంస్థలు మొదలైన వాటి స్థాపనకు దారితీసింది. లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ వంటి వారి నాయకత్వంలో ఈ ఉద్యమాలు వివిధ మతాల ప్రజలను ఏకం చేశాయి. అలాగే సత్యాగ్రహం మరియు సహాయ నిరాకరణ ఉద్యమాలకు పునాదులు వేశాయి. దాదాభాయి నౌరోజీ అధ్యక్షతన కలకత్తాలో పంతొమ్మిది వందల ఆరులో జరిగిన CONGRESS సమావేశంలో జాతీయ విద్య మరియు స్వయం పాలనపై అదనపు తీర్మానాలు ఉద్యమానికి మరింత ఉత్సాహాన్నిచ్చాయి. ఈ సమావేశంలోనే మొదటిసారిగా స్వరాజ్యంపై నొక్కి వక్కాణించారు. అలాగే మేము ఎవరి దయాదాక్షిణ్యాలు కోరుకోవడం లేదని, మేము న్యాయం మాత్రమే కోరుతున్నామని దాదాభాయి నౌరోజీ ప్రకటించారు. స్వదేశీ నుండి స్వరాజ్ వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా CONGRESS తన అభిప్రాయాలపై రాజీ పడలేదు. అలాగే శాశ్వత సంస్థలు నిర్మించడం ద్వారా దేశాన్ని స్వయం సమృద్ధిగా చేసింది. భారతదేశం యొక్క శ్రేయస్సు కోసం ఈ అంకితభావం మరియు పోరాటం నేటికి కొనసాగుతుంది. అలాగే CONGRESS భావజాలంలో ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుంది. జై హింద్. మీ సలహాలు సూచనలు ధరోహర్ అట్ ఐఎన్సీ డాట్ ఇన్కు పంపండి.